శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు శ్రీమద్ భగవద్గీతలో తొమ్మిదో అధ్యాయం మొదలు పెట్టుకుంటున్నాం. అది రాజవిద్య రాజగుహ్య యోగం. ఇందులో ఈరోజు మనం మొదటి రెండు శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకుందాం. శ్రీ భగవానువాచ ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. పరమాత్మ మనకి ఎనిమిది అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం మనం. అందులో ఆయన అనుగ్రహంతోనే ఇంత చక్కగా మనకి సాగింది ఈ ప్రయాణం, ఈ భగవద్గీత అనే ప్రయాణం. ఇందులో మనకి ఎనిమిది అధ్యాయాల్లో కూడా భగవంతుడు మనలో ఉన్న ఆత్మస్వరూపాన్ని ఎలా తెలుసుకోవాలి అనే విషయాన్ని మనకి బోధిస్తున్నారు. అందులో భాగంగా ఎలా మోక్షప్రాప్తి పొందే విషయంలో సాధన చేసిన వాళ్ళు, ఉపాసకులైన వాళ్ళు, నిష్కామంగా చేసిన వాళ్ళు, వాళ్ళు వెళ్ళే ఒక మార్గం గురించి, దేవ దేవయానం గురించి, తక్కువ సగుణోపాసన చేసిన వాళ్ళు పోయేటువంటి పితృయానం గురించి మనకు ఎనిమిదో అధ్యాయంలో చెప్పి, అది ప్రయాణ కాలంలో ఎలా ఉండాలా అనే విషయాన్ని అర్జునుడు అడిగితే దానికి వివరణగా ఎనిమిదో అధ్యాయాన్ని చెప్పారు. ఇక ఈ తొమ్మిదో అధ్యాయానికి వచ్చేసరికి పరమాత్మ ఇంకా మళ్ళీ ఏడో అధ్యాయంలో ఆపిన విషయాన్ని కొనసాగిస్తున్నారు. అక్కడ మనకి జ్ఞాన విజ్ఞాన యోగం మొదలుపెట్టారు, చెప్పుకుంటూ వచ్చారు. పరాప్రకృతి, అపరాప్రకృతి ఎలా పొందాలి ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నారు. అందులో చివరగా ఏడో అధ్యాయంలో మనకి అది దైవం, అది యజ్ఞం, అవంతా ఏంది అని ఆయన చెప్పినప్పుడే, ఆయన చేరుకోవాలి అని చెప్పినప్పుడే అర్జునుడు ఆ ప్రశ్న వేయడంతో ఏడో అధ్యాయం మనకి ఏడో అధ్యాయం చివరి నుంచి ఉండే ప్రశ్న మళ్ళీ ఆ ప్రశ్న తలెత్తి అర్జునుడు ఎనిమిదో అధ్యాయంలో అది కొనసాగించాడు. ఆ ప్రశ్న వేయడంతో ఆయన చెప్పుకుంటూ వచ్చారు ఎనిమిదో అధ్యాయాన్ని ఎలా ప్రయాణ కాలంలో ఎలా ఉండాలి భక్తుడైన వాడు నిశ్చయించే చెప్పాడు. ఇప్పుడు మనకి తొమ్మిదో అధ్యాయానికి వచ్చేసరికి ఆ ఏడో అధ్యాయాన్ని కొనసాగిస్తున్నారు. ఆ బ్రహ్మజ్ఞానాన్ని ఎలా పొందాలనే విషయాన్ని ఇంకా కొనసాగిస్తున్నారు. శ్రీ భగవానువాచ, భగవంతుడు చెప్తున్నారు. భగము కలవాడు భగవంతుడు, ఆరు గుణములు కలవాడు భగవంతుడు అని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. అందుకని శ్లోకానికి వెళ్ళిపోతున్నాను. ఇదం తు తే గుహ్యతమం ఇప్పుడు చెప్పబోతున్న ఈ ఏ విషయం శాస్త్ర విషయాలు చెప్తున్నారు పరమాత్మ, అది ఎటువంటిది అనే విషయం చెప్తున్నారు. ఇక్కడ మనకి రాజవిద్య రాజగుహ్య అని ఈ యొక్క అధ్యాయానికి పేరు పెట్టారు. అంటే ఈ ప పెట్టడానికి కారణం ఇక్కడ రెండో శ్లోకంలోనే ఆ పదాలే ఉన్నాయి, దాని వివరణే ఉంది ఇక్కడంతా, అందుకని ఆ పేరు పెట్టేశారు. ఇంతకీ ఆ రాజవిద్య అంటే ఏంది, ఆ రాజగుహ్య అంటే ఏంది? రాజు అంటే ఏంది అసలు? రాజు అంటే రాజరికం చేసేవాడు, పరిపాలన చేసేవాడు, సర్వసమర్థుడు. రాజు రాజరికం ఎందుకు ఇస్తారు రాజుకి? సర్వ సర్వసమర్థుడై అన్నింటినీ సమర్థవంతంగా పరిపాలన చేసే శక్తి ఎవరికి ఉంటుందో వాళ్ళకి ఇస్తారు. అటువంటి విద్యలు విద్య అటువంటి విద్య అంటే రాజు అంటే శ్రేష్టమైన వాడు అని అర్థం. అటువంటి రాజు విద్యలకెల్లా రాజు వంటిది అని అర్థం రాజవిద్య అంటే. విద్యలు ఎన్నో ఉండొచ్చు, మనకి అరవై నాలుగు విద్యలు ఉన్నాయి. మనకి మా బతుకు తెరువు కోసం ఇప్పుడు ఉండే విద్యలు చాలా ఉన్నాయి. కానీ ఎన్ని విద్యల కన్నా కూడా మళ్ళీ జన్మించకుండా చేసే శక్తి వాటన్నిటికీ లేదు. భౌతికమైన ఏ విద్యకు కూడా మళ్ళీ మనం పుట్టకుండా చేసే శక్తి లేదు. కానీ ఈ బ్రహ్మ విద్యకు ఆ శక్తి ఉంది. కాబట్టి ఇది అన్ని విద్యల్లోకెల్లా గొప్ప విద్య అని మనకు చెప్తున్నారు. ఒకప్పుడు నారద మహర్షి సనక సనందాది ఋషుల దగ్గరికి వెళ్ళాట. వెళ్ళి ఆయన అడిగాడు, అయ్యా నాకు విద్యను బోధించండి అని అడిగాడు. వాళ్ళు ఆశ్చర్యపోయారు, నారద మహర్షి అంతటి వాడు వచ్చింది మమ్మల్ని అడుగుతున్నాడు ఏంది అని చెప్పి వాళ్ళు అడుగుతారు. మమ్మల్ని అడుగుతున్నావేంది అంటే, మీ దక్షిణామూర్తి దగ్గర చాలా విద్యను నేర్చుకున్నారు కదా, నాకు ఆ విద్యను నాకు ప్రసాదించండి అని అడుగుతాడు. అంటే అప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోయి, అదేంది మీరు చాలా విద్యలు నేర్చుకున్న వాళ్ళు మీరు వచ్చి మమ్మల్ని విద్య అడుగుతున్నారు ఏంది అంటే, ఆయన అప్పుడు చెప్తాడు, ఉపనిషత్తుల్లో ఉండేవి సకల శాస్త్రాలు నేను చదివాను, కానీ ఆ శాస్త్రాలన్నింటికన్నా కూడా ఉత్తమమైన శాస్త్రం ఏది, ఉత్తమమైన విద్య ఏది అంటే అనుభవానికి రావాలి కదా విద్యలు. అటువంటి అనుభవమైన విద్య బ్రహ్మ విద్య. ఆ విద్యను అడుగుతున్నాను. నేను ఎన్నో ప్రపంచ విషయాలు తెలుసుకున్నాను, కానీ నాలోనే కూర్చున్న పరమాత్మను మాత్రం తెలుసుకోలేకపోతున్నాను. అదే అసలైన విద్య. కాబట్టి నాకు ఆ విద్యను ప్రసాదించండి అంటారన్నమాట. అందుకే అంత గొప్పవాడాడు నారద మహర్షి. అప్పుడు వాళ్ళు ఏది తెలుసుకోవాలో ఆ దాన్ని అడిగావని చెప్పి వాళ్ళు బోధిస్తారు. కాబట్టి ఇదంతే గు ఈ రాజవిద్య అటువంటిది, రాజగుహ్య అటువంటిది. గుహ్యం అంటే రహస్యం.
ఆ రహస్యమైన వాటన్నింటిలో కూడా గొప్ప రహస్యమైంది అని అర్థం రాజగుహ్య అంటే. అంటే విద్యల్లోకెల్లా గొప్పది, రహస్యాల్లోకెల్లా రహస్యమైంది. అటువంటి విద్యను, అదే బ్రహ్మ విద్య. ఆ బ్రహ్మ విద్యను ఈ యొక్క అధ్యాయంలో చెప్పబోతున్నారు పరమాత్మ. ఇప్పటిదాకా చెప్పింది అదే, కాకపోతే ఇప్పుడు ఇంకా విపులంగా చెప్తారు, మనకు అభ్యాసం చేయిస్తారు. దానికోసంగా ముందు తీసుకుంటున్నారు. ఒక రాజు ఏ విధంగా అయితే ఉంటాడో, ఎలా శాసిస్తాడో, అలా భగవంతుడు ఇక్కడి నుంచి శాసనం చేస్తారు. ఇలా చేయాలి, ఇలా పోవాలి అని మనకు మార్గ నిర్దేశకం చేస్తారు. అది ఒక అర్థమైతే, ఇది రాజవిద్య అంటున్నారు. మొట్టమొదట మనకు చెప్పినప్పుడు అర్జునుడు కూడా అడుగుతాడు, నేను మొట్టమొదట ఈ విద్యను సూర్యుడికి బోధించానని చెప్తాడు కృష్ణ పరమాత్మ. అప్పుడు అర్జునుడు అడుగుతాడు, అర్జున్ మీరు ఇప్పటి వాళ్ళు నాకంటే ముందు కనిపిస్తున్నారు, సూర్యుడు ఎప్పటి వాడు అంటే నాకు నీకు జన్మలు ఎన్నో గడిచిపోయినాయి, నీకు గుర్తు లేవు, నాకు గుర్తున్నాయని చెప్తాడు. అంటే సూర్యవంశంలో మనకు అప్పుడే చెప్పేశారు, మనువుకు సూర్యుడు మనువుకు చెప్తే, మనువు ఇక్ష్వాకు చెప్తే, ఇక్ష్వాకు నుంచి మిగతా రాజులకంతా ఈ విద్య వచ్చిందని చెప్పి మనకు అక్కడ ముందే చెప్పేశారు పరమాత్మ. కాబట్టి ఇది రాజవిద్య అని చెప్పడానికి కారణం, రాజులు అనుసరిస్తూ నిష్కామంగా ధర్మబద్ధంగా పరిపాలన చేస్తూ ఈ విద్యను ఆచరించారు కాబట్టి రాజవిద్య అని కూడా చెప్తున్నారు. ఈ విధంగా ఈ అధ్యాయానికి ఈ పేరు పెట్టబడింది. మరి రహస్యం అంటున్నప్పుడు ఎందుకు రహస్యం? రహస్యము అంటే అర్థమైంది, ఇంకెవరికి చెప్పకూడదు అంతే కదా, బట్టబయలు కాకూడదు. కానీ ఇది రహస్యమైందంటే మనం తరించడానికి ఉపయోగపడుతుంది. ఒకరి గురించి చెప్పడానికి రహస్యంగా దాచిపెట్టారంటే మంత్ర రహస్యం ఉంది, మంత్రం చేయడం వల్ల నీవు తరిస్తావు, అది తెలుసుకోవడం వల్ల మనం తరిస్తాం. మనం చదివే అన్ని పారాయణ చేసే వాటి అన్నింటిలో మంత్ర రహస్యం కూర్చో ఉంటుంది. అది గుహ్యతరం. గుహ్యమైంది ధర్మశాస్త్రం, గుహ్యతరమైంది మంత్రశాస్త్రం, గుహ్యతమమైంది ఈ బ్రహ్మ విద్య. కాబట్టి ఇక్కడ గుహ్యతమం అని ఉపయోగించారు పరమాత్మ. ఇదంతు తే తే నీకు ఓ అర్జున, నీకు ఇటువంటి గుహ్యతమం ఈ యొక్క రహ రహస్యాల్లోకెల్లా అతి రహస్యమైన విషయాన్ని ప్రవక్ష్యామ్య, నేను ప్రవక్ష్యామి, నేను చెప్పబోతున్నాను నీకు. ప్రవక్ష్యామి వక్ష్యామి అంటేనే చెప్తున్నాను, ముందు చెప్పేశాడు కదా ఎనిమిదో చాప్టర్లో చెప్తున్నాను అని చెప్పాడు కదా. కానీ ప్రవక్ష్యామి అంటున్నాడు అంటే మళ్ళీ చెప్తున్నాను. ఏడో అధ్యాయంలో ఏది ఆపానో అక్కడి నుంచి మళ్ళీ ఇప్పుడు మీకు నీకు చెప్పడానికి చెప్ మొదలు పెడుతున్నాను. ఎందుకు చెప్తున్నానంటే అనసూయవే, నీకు అసూయ లేదు కాబట్టి. నీకున్న గొప్ప గుణం ఏంటంటే నీకు అసూయ లేదు, అందువల్ల నేను చెప్తున్నాను. నేను అదేంది అది అంటే బ్రహ్మ విద్య నేర్చుకోవడానికి కొన్ని క్వాలిఫికేషన్స్ ఉండాలి. ఇప్పుడు మనం మామూలుగా మన నిత్య జీవితంలో మనం పోయే కోర్సులు అన్నింటినీ కూడా ముందు ఎంట్రన్స్ టెస్ట్ పెడతారు. ఎంట్రన్స్ టెస్ట్ పెట్టి పాస్ అయితేనే ఆ కోర్సులోకి వాడికి సీట్ వస్తుంది. అలాగే ఈయనకు కూడా మన బ్రహ్మ విద్య నేర్చుకునే వాళ్ళు కూడా అసూయ ఉండకూడదు. అనసూయవే, అసూయ ఉండకూడదు. మరి అసూయ అంటే ఏంది? అసూయ అంటే ఏంటంటే ఎదుటి వాళ్ళలో ఉన్న గొప్పతనాన్ని చూసి కూడా దాన్నే తప్పు పట్టేవాడు. గొప్ప విద్య వాళ్ళ దగ్గర ఉన్న దాన్ని తప్పు పట్టేవాడు అంటే తట్టుకోలేని వాడు, చూసి భరించలేని వాడు, ఓర్చుకోలేని వాడు, దాన్ని అసూయ అంటారు. అలాంటి వాడే కదా దుర్యోధనుడు. మనకి దుర్యోధనుడు వీళ్ళకి ఆస్తి వచ్చిందని చూసి కదా ఆ రాజసూయాగం పోయినప్పుడు ఈ పాండవుల యొక్క ఉన్నతి చూశాడు ఆయన, తట్టుకోలేకపోయాడు. అసూయ అంటే వాళ్ళ అటువంటి వాళ్ళ మీద కక్ష కట్టి వాళ్ళని బయట నెట్టేదాకా బతకలేదు, అది అసూయ. అటువంటి వాడిని అటువంటి లేనివాడు అర్జునుడు. అందుకనే ఈయనకు చెప్తున్నారు ఈ జ్ఞానాన్ని. అర్జునుడు ఎందుకు ఈ జ్ఞానానికి అర్హత వచ్చిందంటే అసూయ లేని వాడికి ఈ జ్ఞానం అందించబడుతుంది, ఈ బ్రహ్మ విద్య అనేది. కాబట్టి నీవు అసూయ లేనివాడి కాబట్టి నీకు చెప్తున్నాను. ఎటు ఏం చెప్తున్నాను? జ్ఞానం విజ్ఞాన సహితం. ఇది మనకి ఏడో అధ్యాయంలో పేరే అది, జ్ఞాన విజ్ఞాన యోగం అని. శాస్త్రాల ద్వారా గురువుల ద్వారా తెలుసుకునేది జ్ఞానం. ఆ జ్ఞానాన్ని విజ్ఞానం, అనుభవంలో తెచ్చుకోవడం విజ్ఞానం. ఆ విషయం మనకు ముందే చెప్పేశారు, దాన్ని మళ్ళీ చెప్తున్నాడు. ఈ బ్రహ్మ విద్య నేర్చుకోవడం అంటే నువ్వు తెలుసుకున్న దాన్ని నువ్వు అనుభవంలో తెచ్చుకోవడానికి కూడింది అటువంటి బ్రహ్మ విద్య ఇది. యత్ జ్ఞాత్వా, అది తెలుసుకుంటే ఏంది లాభం? లాభం ఏంటంటే అశుభాత్ మోక్షసే, అశుభం పోతుంది. నీకు నీకు వచ్చే నీ జీవితంలో వచ్చే అశుభము పోగొడుతుంది, దాని నుంచి విముక్తి కలిగిస్తుంది. మోక్షసే అంటే విముక్తి కలిగిస్తుంది. మరి అశుభం అంటే ఏంది? అశుభం అంటే దుఃఖం. మనకి ఏదైతే జీవితం దుఃఖం వస్తుందో అవన్నీ అసు అశుభాలే కదా. మనకి ఎప్పుడు ఏడుపు వస్తుందో అవన్నీ మనకు అశుభం లెక్కే. ఎవరన్నా మరణించారంటే ఏడుస్తాం, ఎవరికన్నా బాధలు బాగాలంటే ఏడుస్తాం, అవంతా మనకు అశుభాలు. మనం సంతోషంగా ఉండేవంతా కూడా మనకు సుఖం ఇచ్చేవన్నీ మనకు సంతో సంతోషాన్ని కలిగిస్తాయి తప్ప మిగతా అన్ని దుఃఖాన్ని కలిగిస్తాయి. కానీ అన్నింటికన్నా భయంకరమైన దుఃఖం ఏంటంటే మనకు తెలియదు ఈ విషయం, కానీ శాస్త్రంలో ఉండే విషయం ఏంటంటే మనం పుట్టడం చావడం పుట్టడం చావడం సంసారంలో ఉండడమే అమిత దుఃఖమైనది. ఆ విషయం మనకు అశుభమైంది అదే అసలు. కానీ మనకు అది ఆ విషయం తెలియడం లేదు. ఎందుకు తెలియడం లేదు? ఈ బ్రహ్మ విద్య గురించి తెలుసుకుందాం అనే ఆలోచన లేదు కాబట్టి మనకు తెలియడం లేదు. మామూలుగా తెలుసుకో తెలుసుకోవాలనే అభిప్రాయం ఉన్నవాడికైతే ఇది స్పష్టంగా తెలుస్తుంది.
మనకి పుట్టడం చావడం ఎన్నాళ్ళు రా నాయన, ఎన్ని జన్మలుగా. అందుకని మనకు ముందే బ్రహ్మ యొక్క ఆయుష్ గురించి చెప్పారు. ఆ ఆయుష్ గురించి వినిన తర్వాత మనం ఇంకా బతికి ఆ విషయం గురించి వింటున్నామంటే ఎన్ని యుగాల నుంచి మనం పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ అనే కార్యక్రమంలో తిరుగుతున్నాం. ఆ కార్యక్రమంలో మనం ఉన్న ఉన్నామనే విషయం తెలుసుకున్న తర్వాత మనకు చాలా బాధ అనిపిస్తుంది. బ్రహ్మ యొక్క ఆయుష్ ఇంత ఘోరంగా ఉంటే, ఇన్ని ఇన్ని ఇది అయితే ఇక మనం మన అల్పమైన జీవితంలో ఎప్పుడు ఈ జ్ఞానం తెలుసుకునేది, ఎప్పుడు తరించేది ఎప్పుడు అనే విషయం మనకు కూడా ఆలోచన చేస్తుంది. అతి దుఃఖపాయమైంది, అశుభమయం కలిగించేది మనం పుట్టడం చావడం. మోక్షం వస్తేనే మనం సుఖంగా ఆనందంగా ఉంటాం, ఆ భగవంతులో కలిసిపోతేనే ఆనందంగా ఉంటాం. అటువంటిది ఆనందం అనేది. కాబట్టి అటువంటి ఆనందం పొందడం పొందడానికి ఉపయోగపడేది ఏంటంటే ఈ బ్రహ్మ విద్య. విద్యల్లోకెల్లా గొప్పదైన ఈ రాజవిద్య ఏదైతే ఉందో, ఏ బ్రహ్మ విద్య అయితే ఉందో అది నువ్వు తెలుసుకుంటే నీకు ఇక్కడే మోక్షం లభిస్తుంది. ఇక నీకు బంధంలో ఇరుక్కోకుండా ఉంటావు, దుఃఖం లేకుండా ఉంటుంది, అశుభం లేకుండా ఉంటుంది. నీకు శుభము అంటే నువ్వు ముక్తి పొందడమే శుభము అని పరమాత్మ మనకి ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. అటువంటి జ్ఞానాన్ని తెలియజేస్తాడు పరమాత్మ. రెండోది రాజవిద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం. రాజవిద్య, అటువంటి రాజవిద్య రాజగుహ్యం, ఇది రాజగుహ్యం, ఇది రహస్యమైంది. రహస్యాల్లోకెల్లా గొప్ప రహస్యం, విద్యల్లోకెల్లా గొప్ప విద్య. అటువంటి దాన్ని, ఇది అటువంటిది. ఆ బ్రహ్మ విద్య యొక్క ఎన్ని గుణాలు ఉన్నాయో చెప్తున్నారు. ఒకటి బ్రహ్మ విద్యకి ఎటువంటిది? రాజవిద్య, విద్యల్లోకెల్లా గొప్పది. రెండోది రాజగుహ్య, రహస్యాల్లోకెల్లా గొప్ప రహస్యమైంది. మరి పవిత్రం, పవిత్రము అనర్చే వాటి అన్నింటిలో కూడా పవిత్రమైంది. ఎలా పవిత్రమైంది? మనం పోతుంటాం అన్ని తీర్థాలకు, తీర్థస్థానాలు చేస్తుంటాం, గంగా స్నానం, వాటన్నింటి వల్ల కూడానే మనకు పవిత్రత వస్తుంది. అటువంటిది బ్రహ్మ విద్య అనే జ్ఞానం కాని వస్తే ఇంకా పూర్తిగా పవిత్రమైపోతాం. ఇంకా మనం చేసిన ఎన్నో జన్మలు చేసిన పాపాలన్నీ కూడా తొలగించబడతాయి. ఊరికే ఒక గంగలో స్నానం చేస్తేనే పాపాలు పోతుంటే ఇక జ్ఞాన గంగలో మునిగిన వాడికి సమస్త పాపాలు తొలగించబడతాయి. అప్పుడు పాపాలు తొలగించిన పవిత్రమైన మనసు, పవిత్రమైన శరీరం, పవిత్రమైన ఆలోచనలు మొదలవుతాయి. కాబట్టి పవిత్రం ఇది ఉత్తమం, ఉత్తమమైంది, చాలా శ్రేష్టమైంది ఇది. ఈ బ్రహ్మ విద్య అన్నింటికన్నా ఉత్తమమైంది. కాబట్టి దీన్ని మనం తెలుసుకోవాలి. ప్రత్యక్ష అవగమం అంటే ప్రత్యక్షంగా తెలుసుకోవచ్చు. మిగతా అన్ని విద్యలు అన్ని నేర్చుకున్నా కూడా అవన్నీ అనుభవంలోకి రావు. ఒకవేళ అనుభవంలోకి వచ్చినా ప్రాక్టికల్గా చేస్తున్నాం కదండి, ప్రాక్టికల్స్ చేస్తారు మాకు ఆ సైన్స్ అయితే ఈ సైన్స్ అయితే అని చెప్తాం. కానీ అవన్నీ ఈ జీ ఈ జన్మ వరకే అంకితం. ఈ జన్మ అయిపోగానే ఇంకో జన్మ ఎత్తాం, అప్పుడు ఇవన్నీ సబ్జెక్ట్స్ అన్నీ ఎగిరిపోతాయి, ఈ విద్యలన్నీ ఎగిరిపోతాయి. కానీ బ్రహ్మ విద్య అలా కాదు. నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా తెలుసుకున్నావో అక్కడి నుంచి అవతల జన్మ మొదలవుతుంది. మొదలయ్యే కాదు, అసలు జన్మలు లేకుండా చేసే స్థితి తీసుకెళ్ళిపోతుంది, ఆ మోక్షం ఇచ్చేస్తుంది. కాబట్టి అది ఎటువంటిది, నీకు అనుభవం తెస్తుంది, ఆనంద అనుభూతి తెస్తుంది. ఒక ప్రశాంతంగా కూర్చొని ఒక పది నిమిషాలు మనం శాస్త్రం గురించి వింటేనే ఆనందం ఉంది. ఒక శ్లోకం గురించి అర్థం తెలుసుకుంటూ చదువుతుంటేనే ఆనందంగా ఉంది, వింటుంటేనే ఆనందంగా ఉంది. అటువంటి ఆనందం ఎక్కడుంటుంది ప్రపంచంలో? ఎక్కడా ఉండదు. అవంతా శాశ్వతమైన సుఖ సంతోషాలు మాత్రమే. ఇది మాత్రం శాశ్వత ఆనందం, శాశ్వతంగా అనుభవంలోకి వచ్చేది, అనుభవిక వైద్యం. ఎందుకంటే పరమాత్మను కూర్చొని పది నిమిషాలు ఆయన పాదాలు ఆశ్రయించి మనం కానీ జపమో ధ్యానమో ఏదో ఒకటి చేసినట్టయితే కనీసం శాస్త్రం వినడం చేసినా కూడా ఆనందమే. అది ప్రత్యక్షంగా మనం అనుభవించేస్తాం. భగవంతుడు అంటే ఏంది? సత్ చిత్తు ఆనందం. ఆ సత్స్వరూపుడైన ఆనంద స్వరూపుడే ఆనందంగా మనకు కనిపిస్తాడు, నేరుగా కనిపిస్తాడు, కనిపించకుండా పోయే అవకాశమే లేదు. ధర్మ్యం, ఇది ధర్మవంతమైంది, గొప్పది. మిగతా అన్ని విద్యలకల్లా కూడా చాలా గొప్ప ధర్మం ఇది, నీ స్వధర్మం ఇది. నువ్వు ఎప్పటికైనా తెలుసుకుంటేనే మిగతా విద్యలంతా కూడా నీకు ధర్మాన్ని బోధించలేవు. అపమార్గంలో తీసుకుపోయే విద్యలు కూడా ఉంటాయి, కానీ ఇది అటువంటిది కాదు, ధర్మం ఇది. సుసుఖం, సుఖంలో కూడా ఉత్తమమైన సుఖం, మామూలు సుఖం కాదు. ఊరికే మనం ఒక కార్లు ఏసీలు అవన్నీ పెట్టుకుంటే సుఖం అనుకుంటాం, అటు అన్నింటి మించిన సుఖం. ఎట్లాంటి సుఖం? మనం నిద్రపోయి లేస్తే ఎట్లా ఉంటుంది సుఖం? ఒక్కసారి నిద్రపోయి లేగానే అబ్బా ఎంతో రిలీఫ్గా ఉంటుంది. అటువంటి ఆ నిద్రలో ఉండే సుఖం, ఆ శాశ్వతమైన ఆనందం కానీ భగవంతుడి దగ్గరికి వెళ్తే వచ్చేస్తుంది. మనం మన మనతోటి మనం ప్రేమించే వ్యక్తులు మన దగ్గరికి వస్తే ఎంత ఆప్యాయంగా మనం వాళ్ళని పట్టుకుంటేనో స్పర్శిస్తేనో ఎంత ఆనందం పొందుతామో, ఎంత సుఖానికి గురవుతామో, అంతకన్నా రెట్టింపు సుఖం ఇచ్చేది ఈ బ్రహ్మ విద్యా జ్ఞానం. కాబట్టి కర్తుమవ్యయం, కాబట్టి ఇది సాధన చేయడానికి గొప్పది మరియు అవ్యయం, శాశ్వతమైంది. భూమి మీద ఉండే విద్యలంతా కూడా అశాశ్వతమైనవి. ఈ రోజు ఇచ్చిన స్టేట్మెంట్స్ రేపు ఉండవు. సైన్స్లో ఏమో డెవలప్మెంట్స్ వస్తాయి, అది మారిపోయింది. సైన్స్లో ఈ రోజు పెట్టిన సిలబస్ వచ్చే సంవత్సరం మారిపోతుంది. ఇప్పుడు ఈ కొత్త సైంటిస్ట్ కనుక్కున్నాడు అని తీసేస్తారు. కానీ బ్రహ్మ విద్య ఎన్ని యుగాలు అయిపోయినా ఒకటే ఉంటుంది.
వాళ్ళ సిద్ధాంతం ఒకటే, వాళ్ళ ధర్మం ఒకటే, దాంట్లో ఉండే ఎటువంటి మార్పులు చెందవు. వాటిలో మనం చేరినప్పుడు మనం కూడా ఆ పరమాత్మలో శాశ్వతంగా ఉండిపోతాం, ఇక మళ్ళీ పుట్టడం అంటూ ఉండదు. ఇటువంటి గొప్ప విద్య కాబట్టి ఈ విద్యను, ఇటువంటి రహస్యమైన దాన్ని, ఇంత గొప్ప దాన్ని నీకు బోధిస్తున్నాను. ఎందుకు బోధిస్తున్నాను అంటే నువ్వు అనసూయ, నువ్వు అసూయ లేని వాడి కాబట్టి నీకు బోధిస్తున్నాను. కాబట్టి మనం భగవంతుడి గురించి తెలుసుకోవాలంటే మనకు ఉండాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే అసూయ ఉండకూడదు. కానీ మనసు మనుషుల స్వభావం ఎట్లా అంటే అసూయ సహజంగా ఉంటుంది. అది ధర్మ డబ్బు విషయంలో కావచ్చు, నగల విషయంలో కావచ్చు. ఇంతెందుకు ఎవరింట్లోనూ బాగా అలంకారాలు చేసి పూజ చేశారనుకోండి, ఆ ఆమె ఆర్భాటంగా చేసిందండి అంటూ బయటకు వచ్చి అక్కడేమో ఆమె పొగుడుతారు, చాలా బాగా చేశారండి మీరు అంటారు. అంటే గొప్ప గుణంలో కూడా దోషాన్ని చూడడమే అసూయ అంటే. బయటకు వచ్చి ఏం చెప్తారు, ఆ అంతా తమ లవలు చూపించుకోవడం కోసం పెట్టిందండి అని చెప్పేస్తారు. పోయిందేమో భక్తి కోసం, పూజ కోసం, సూచించేమో ఆమె పెట్టిన ఆర్భాటం గురించి. అక్కడేమో ఆమె ముందు బాగా పొగుడతారు, మళ్ళీ ఇంటికి వచ్చేసి ఆ అదంతా ఆమెకు డబ్బు ఉందని ప్రకటించుకోవడం కోసం ఏర్పాటు చేసింది అని చెప్పేస్తారు. అంటే మంచి గుణంలో కూడా చెడు చూడగల శక్తి ఉంటుంది అసూయకి. అలాగే ఎవరైనా మంచి నగలు కొనుక్కున్నా ఆ బాగుందండి అని ముందు అనేస్తారు, తర్వాత అబ్బా ఏంది అంత రేటు పెట్టి కొనింది ఈమె, అయ్యో గంగ డబ్బులున్నాయని అని మళ్ళీ వెనక్కి చేరే. అప్పుడేమో ఆమె ముందు మెచ్చుకుంటారు, వెనక్కి పోయి అదే మాట మాట్లాడతారు. మళ్ళీ గురువుల దగ్గర అంతే, గురువుల దగ్గర పోతారు, నేర్చుకుంటారు, మళ్ళీ ఆ గురువు గురించి పక్కన వేరే వాళ్ళ వ్యాఖ్యానం చేస్తారు, ఆ వాళ్ళేం గురువులండి అంటూ. నాకు వచ్చినంత మాత్రం కూడా ఇదే శ్లోకం నేనైతే నా ఇంకా అద్భుతంగా చెప్పేదాన్ని, ఆమెకేం తెలుసు, ఆమె జ్ఞానం ఎంత అని మాట్లాడేవాడు ఉంటారు. చిత్రమైన విషయం. ఆమె ముందేమో మెచ్చుకుంటూ చాలా బాగా చెప్పారండి మీరు అని మెచ్చుకుంటారు, వెనక్కి పోయి ఆమె గురించి చెడుగా ప్రచారం చేస్తారు. ఇలాంటిది అసూయ అంటే. ఇది మనం ఇప్పుడు చూడండి, మన ఇది ఎక్కువగా బంధువుల్లో ఉంటుంది, మరీ ఎక్కువ ఉంటుంది బంధువుల్లో. ఎవరన్నా బాగా గొప్పతనం సాధించిన వాళ్ళు గురించి చెప్తే కూడా బంధువులు ఆ ఆమెకేం చేతొచ్చు, ఆమెకు వంటే రాదు అసలు అని ఆమె దగ్గర మైనస్ తీసుకొచ్చి పెద్ద చేస్తారు. ఇంకోటి తీసుకొచ్చి ఆ ఆమె ఏం చెప్తుంది, వాళ్ళకి ఏం తెలుసు అసలు, ప్రపంచంలో మనుషులతో మాట్లాడడం చేత రాదు ఆ మనిషికి అని ఇంకోటి ఇంకో లోపం తీసుకొచ్చి హైలైట్ చేస్తారు. అసలు విషయంలో ఆమె ఎంత పర్ఫెక్ట్గా ఉంది ఆ విషయం వదిలేసేసి లోపాలు ఎంచుకొచ్చి చెప్తారు. లేదా ఆమె కన్నా మేము గొప్పగా ఉన్నామని మేమైతే ఆ సమయంలో ఇట్లా ప్రవర్తించేవాళ్ళు, ఆ గడ్డని చీప్గా బిహేవ్ చేసింది అని అలా చెప్పేస్తారు. మళ్ళీ ఆమె ముందు పోయినప్పుడేమో అబ్బా చాలా మంచి వాళ్ళు అండి మీరు, మీరంతటి వాళ్ళు లేరని పొగిడేస్తారు.
ఇలా మనుషులకి అసూయ అనేది ఎక్కువగా ఉంటుంది. అసూయ ఉన్నవాడికి బ్రహ్మ విద్య రావడం చాలా కష్టం. వినొచ్చు, ఎన్నో వినొచ్చు, భాగవతం వినొచ్చు, భగవద్గీత వినొచ్చు, ఎన్నైనా వినొచ్చు, కానీ అది రావడం కష్టం. ఎప్పుడైతే అసూయ లేకుండా ఉంటుంది, ఒకళ్ళు చూసిన వాళ్ళని, ఇప్పుడు భార్యాభర్తల మధ్య కూడా ఎందుకు ఈగో ప్రాబ్లం ఎందుకు ఎక్కువ వస్తున్నది? వాళ్ళ గొప్పతనాన్ని చూసి అప్రిషియేట్ చేయడమా, లేదా మనసులో అన్నా చాలా గొప్పవాళ్ళు వీళ్ళు అని చెప్పేసి వాళ్ళని గౌరవిస్తూ ఉంటే సరే. అది కాకుండా భార్యాభర్తలు ఏంది, మేం చేసింది కరెక్ట్ కరెక్ట్, మీరు చేసింది తప్పు అని ఎప్పుడైతే మాట్లాడతారో అప్పుడు విభేదాలు వచ్చేస్తాయి. అంటే గొప్పతనాన్ని అండర్లైన్ చేయలేరు, వాళ్ళలో ఉండే తక్కువతనాన్ని అండర్లైన్ చేస్తారు. దానివల్ల కూడా సంబంధాలు ఇదవుతాయి. అందుకనే మనిషిలో ఉండే గొప్పతనాన్ని మాత్రం ఎవరైతే గుర్తిస్తూ, పెద్ద పెద్ద గురువులు చూడండి, వాళ్ళ మనిషిని చూడంగానే కనుక్కునేస్తారు వాళ్ళు ఎలాంటి వాళ్ళు. కానీ వాళ్ళ లోపల ఉండే గుణాన్ని మాత్రమే పొగుడుతారు. వాళ్ళు ఏ గుణం హైలైట్గా ఉందో ఆ గుణాన్నే పట్టుకుంటారు, మిగతా వదిలేస్తారు. ఎవరైతే ఎదుటి వాళ్ళ గొప్పతనాన్ని మాత్రం ఎప్పుడు తెలుసుకుంటూ పోతుంటారో వాళ్ళు ఉన్నతంగా ఎదిగిపోతారు, వాళ్లే అనసూయలు అవుతారు. అసూయ లేని వాళ్ళు మాత్రమే ఈ యొక్క విద్య తెలుసుకోవడానికి అర్హత ఉన్నవాళ్ళు. కాబట్టి అర్జునుడికి ఆ అర్హత కరెక్ట్గా ఉంది కాబట్టి పరమాత్మ ఈ విధంగా తెలియజేస్తున్నారు. ఒక గురువు గారి దగ్గర ఇద్దరు శిష్యులు ఉన్నారు. ఆ ఇద్దరు శిష్యులు రోజు గురువు గారి దగ్గర అన్ని విద్యలు నేర్చుకుంటున్నారు, బాగా నేర్చుకుంటున్నారు. ఒకసారి ఏమైందంటే ఆ గురువు గారికి కొంచెం కోపిష్టి, ఆయన కొంచెం కోపం, ఎందుకంటే బాగా సాధన చేస్తున్నాడు అని తెలుసు ఆయనకి. ఎవరన్నా ఆయన చేసే ఆ సాధనకు అడ్డు వస్తే ఆయన ఏదైనా తిడతాడు, అలవాటు ఆయనకి. అది శిష్యులు కావచ్చు, ఎంత గొప్ప హోదా ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళని కూడా తిడతాడు ఆయన. అది తిట్టడం అంటే వల్గర్ లాంగ్వేజ్ కాదు, మామూలుగా కోప్పడతాడు. ఈ ఇద్దరు శిష్యులు బాగా చదువుకున్నారు, ఇంకా బయటికి వెళ్ళిపోయారు. విద్యాభ్యాసం అయిపోయింది, గురువు గారు పంపించేశారు, వెళ్ళిపోయారు. ఈ ఇద్దరు ఆయన దగ్గర శిష్యరికం చేసేటప్పుడు ఆ గురుకులంలో ఉన్నప్పుడు ఆ గురువు గారి వీళ్ళు ఏమైనా తప్పులు చేసినా ఆయన గట్టిగా మందలించేవాడు, గట్టిగా అరిచేవాడు. చాలా అంటే మాట్లాడేటప్పుడు చాలా రఫ్గా మాట్లాడేవాడు. అట్లా చేయొద్దు, ఇట్లా చేయొద్దు, ఇట్లా చెప్పినా కూడా అర్థం కాదా అని గట్టిగా మాట్లాడేవాడు. ఆయన దగ్గర చాలా విద్య ఉంది, నేర్చుకున్నారు వాళ్ళ దగ్గర. ఆయన దగ్గర బయటకు వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత వేరే గురుకులాలలో ఉండే ఫ్రెండ్స్ అందరూ కొత్త కొత్త వాళ్ళు పరిచయం అయ్యారు బయట ప్రపంచంలో. వాళ్ళందరూ మీ గురువు గారు ఎలా చెప్తారు అలా చెప్తారు అని అడుగుతుంటే ఒకడు మాత్రం మా గురువు గారు అమిత కోపిష్టి, ఆయన అబ్బా తిడుతూ మాట్లాడతారు, ఎప్పుడు తిడుతూనే ఉంటారు, ఏదేనికో దానికి అంట అలుస్తూనే ఉంటారు అని ఆ విషయం చెప్తాడు. ఇంకో శిష్యుడు మాత్రం మా గురువు గారు నాకు అన్ని విద్యలు బాగా నేర్పించారు అని చెప్తాడు.
ఇప్పుడు ఇతని వల్ల గురువు గారిలోని గొప్పదనం బయటికి రాలేదు, ఆయనకి లోపం ఏదుందో అది బయటకు వచ్చేసింది. కానీ ఆ పిల్లవాడు ఆయన చెప్పిన విద్య వల్ల గొప్పవాడయ్యాడు. కానీ అతడు ప్రచారం చేసింది ఆ గురువు గారి గురించి, ఆయన కోపిష్టి వాడనే విషయం పరిచయం చేసి, ఇతను చేసిన తప్పుల వల్ల అరిచాడనే విషయం బయటికి చెప్పలేదు. గురువు గారు ఇతను నన్ను అరిచాడనే విషయం చెప్పాడు. ఆయన అరిచింది ఇతని మేలు కోసమే, ఇతన్ని సరిదిద్దడానికి కోసమే అరిచాడు. కానీ అక్కడ ఏది ప్రచారం అయిపోయింది? ఆయన కోపిష్టివాడు అనే విషయం పరిచయం ప్రచారం అయిపోయింది. అలా ఈ యొక్క భగ గొప్ప గొప్ప గుణాలను గుర్తించకుండా గొప్ప గుణాలను వాళ్ళ ముందు పొగిడి వాళ్ళ మీదే నిందలు వేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా అసూయపరులు. అటువంటి అసూయపరులందరికీ కూడా ఈ విద్య అనేది రావడం కష్టం. బ్రహ్మ విద్య అర్థం కావడం కానీ తెలుసుకోవడం కానీ కష్టం. అందుకనే ఖచ్చితంగా అసూయ లేకుండా ఉన్నవాడికి, అసత్యం పలకని వాడికి, నియమనిష్టలతో ఉన్నవాడికి ఈ విద్య తొందరగా అబ్బుతుంది, ఈ బ్రహ్మ విద్య. దీన్ని తెలుసుకోవడం వల్ల మళ్ళీ జన్మ ఎత్తాం. ఇది మనం అందుకే ముందు చెప్పాడు ఆయన, ముందు ముందే చెప్పాడు, నన్నే ఆశ్రయించి నేను చెప్పింది ఆచరిస్తే మీరు ఇక్కడే జీవన్ముక్తులు అవుతారు, బతికి ఉండగానే, మరణించిన తర్వాత కాదు, మళ్ళీ జన్మించరు ఇంకా అని చెప్పేశాడు. ముందు చాప్టర్లో మనకి మళ్ళీ క్రమముక్తి చెప్పాడు, ఆ పితృయానం దేవయానం కూడా చెప్పేశారు. ఇప్పుడు చెప్పి బ్రహ్మ విద్యకి ప్రిఫరెన్స్ ఇస్తూ బ్రహ్మ విద్య ఎప్పటికైనా నేర్చుకోవస్తుంది, మోక్షం రావాలంటే ఇది ఒకటే దారి అనే విషయాన్ని గురించి మనకు చెప్పుకుంటూ వస్తున్నారు పరమాత్మ. ఈరోజు మాత్రం మనం శ్రీమద్ భగవద్గీతలో తొమ్మిదవ అధ్యాయమైన రాజవిద్య రాజగుహ్య యోగం అనే దానిలో మొదటి రెండు శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకుందాం. ఓం తత్సత్ పరబ్రహ్మార్పణమస్తు.